Congratulation 17 millions viewers Volga Video.
ఎందుకంటే ఈ మూవీ ప్రమోషన్స్ ఎంతగానో ఉన్నాయంటే సార్, మీరు అంటే అక్కడ మీకు ఆర్టిస్టులు సహకరించకపోయినా ఇంకెవ్వరు సహకరించకపోయినా మీరు మాత్రం ఒక రేంజ్లో దూసుకెళ్తున్నారు సార్. సాంగ్ లాంచ్ చేశారనుకోండి, కిసెస్ గురించి కాంపిటీషన్, ఎర్రచీర ట్రైలర్ లాంచ్ రోజు మళ్ళీ అదొకటి, దాంట్లో ఎర్రచీర కాంపిటీషన్ ఒకటి. అట్లా మీరు మాత్రం యునిక్ వేలో ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు
ఇప్పుడు ఇంకో కాంటెస్ట్ పెడుతున్నానుగా 22, 23 తారీఖులో కాంటెస్ట్. ఎలాంటి కాంటెస్ట్ అంటే ఎర్రచీర టీం అంటే మా టీము, మా కొంతమంది పిల్లలు ఏపీ అండ్ తెలంగాణ ఏరియాలలో అందరూ మా వాళ్ళు బట్టల షాపుల దగ్గర, కూరగాయల షాపుల దగ్గర, అంటే వెజిటబుల్స్ మార్కెట్, బట్టల market, gold market and fruits market, ఇవి అన్ని చోట్ల మా ఎర్రచీర టీం ఉంటారు.
ఓకే.
<clears throat> 22, 23 తారీఖులు ఎక్కడ ఉంటారో ఏందో తెలియదు, చెప్పం మనం, అది కాంటెస్ట్ చెప్పం.
ఓకే.
ఎవరైతే ఎర్రచీర కట్టుకొని వస్తారో వాళ్ళకి వెజిటబుల్స్ ఫ్రీ ఇస్తున్నాం. ఎవరైతే ఎర్రచీర కట్టుకొస్తున్నారో వాళ్ళకి గోల్డ్ ఫ్రీ ఇస్తున్నాం.
ఓ.
గోల్డ్ 2 గ్రామ్స్ నుంచి 5 గ్రామ్స్ వరకు గోల్డ్ కొనిస్తున్నాం. ఎవరైతే ఎర్రచీర కట్టుకొస్తారో వాళ్ళకి ఇప్పుడు మా కొన్ని చోట్ల రోడ్లో వెళ్తుంటారు కదా, వాళ్ళకి వాళ్ళు ఎర్రచీర కట్టుకొచ్చారు, ఇప్పుడు వెజిటబుల్ మార్కెట్లో లేరు, ఫ్రూట్ మార్కెట్లో లేరు, ఎక్కడా లేరు అనుకోండి. వీళ్ళు ఎక్కడా లేకపోతే వీళ్ళు ఏం చేస్తారు, మా రోడ్డు మీద వెళ్తుంటారు కదా ఎర్రచీర కట్టుకుని, అక్కడ మనోడు కనిపించాడు అనుకోండి, వాళ్ళకి 2 టికెట్లు ఫ్రీ ఇస్తున్నాం, సినిమా చూడండి ఫ్యామిలీతో.
నైస్.
యా, ఎందుకంటే 22, 23 తారీఖుల్లో ఈ రెండు మన తెలుగు రాష్ట్రాలలో ఈ కాంపిటీషన్ పెడుతున్నాం అనమాట.
హైదరాబాద్లో పెడుతున్నారా సార్?
హైదరాబాద్ కూడా అది నేను చెప్పను.
అంటే ఇక్కడ దగ్గరలో ఎక్కడన్నా పెడితే
నేను ఆ రోజు వెజిటబుల్ మార్కెట్, ఫ్రూట్ మార్కెట్లో దగ్గర దగ్గర మేము దానికోసం మంచి పెద్ద బడ్జెట్ కేటాయించుకొని చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మంచి ఇవన్నీ మనం ఈ ప్రమోషన్ ఆ ప్రమోషన్ కాకుండా ఇది ఒక పెద్ద ప్రమోషను. ప్రతి ఒక్కరు దీనివల్ల ప్రేక్షకుడు కూడా లాభపడతాడు. ఒకవేళ అన్కేసు వచ్చిన తర్వాత ఓకే అంతా మేమంతా ఎర్రచీర కట్టుకుంటే మాకు ప్రమోషన్ అయిందని ఆడియన్కి మనం బజ్ ఇస్తున్నాం అనమాట.
అదే సార్, మా volga videos నుంచి ఎవరు చూసినా 22nd, 23rd
22nd, 23rd, 24th 3 రోజులు.
ఈ 3 రోజుల్లో మా ప్రేక్షకులు అయితే కంపల్సరీ మీకు ఎక్కువే డబ్బులు అయ్యేలాగా మా వాళ్ళు అయితే కట్టుకుంటారు సార్.
ఓకే, సూపర్ అండి.
<laughs>
100% నేను అది చేసి videos పంపిస్తూ ఉంటాను సోషల్ media.
Yeah sir, yeah.
మన ఈవెంట్ మా టీ షర్ట్ వేసుకుని మా పర్సన్ ఉంటాడు, ఎర్రచీర కట్టుకోగానే వెళ్తాడు, ఎంత కావాలో మా వెజిటేబుల్స్ తీసుకొని వెజిటేబుల్ ప్యాకెట్ ఇస్తాడు అక్కడ కూరగాయల మార్కెట్కి వెళ్ళగానే.
ఓ,
నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ మార్కెట్కి వెళ్ళి గోల్డ్ షాప్లో ఎవరైనా లేడీ కనపడింది అనుకోండి, 2 గ్రాముల నుంచి 5 గ్రాములు గోల్డ్ కొని ఇచ్చేస్తాం అప్పుడే స్పాట్లో.
ఇదేదో మిగతా ఊరంతా తిరగకుండా గోల్డ్ షాపుల దగ్గర ఒక రోజంతా తిరిగితే సరిపోద్ది.
ఇట్లా <laughs> గోల్డ్ షాపు అన్ని షాపుల్లో ఉంటుంది కంప్లీట్గా. ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో వెళ్తున్నాం.
ప్రమోషన్స్లో అసలు మామూలుగా రేంజ్ లేదు సార్ అసలు ఎర్రచీర. అయితే ఇంత బడ్జెట్ పెట్టారు, ఇంత ఫైన్ అవుట్పుట్ తీసుకొచ్చారు. ఈ మూవీ కొంచెం రిలీజ్ డిలే అయింది. ఈ మూవీని చూసి అంటే ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అయ్యి వచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్ళడం వేరు, లేకపోతే కంటెంట్ నచ్చి కొంతమంది డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ ఎవరో ఒకళ్ళు ఇంకొంచెం పుష్ ఇవ్వడానికి కాల్ చేసి ఇది చాలా అవుట్పుట్ బాగుంది అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్?
యాక్చువల్గా నేను ఎవరికి వేయలే షో, ఎందుకంటే కొంతమంది డిస్ట్రిబ్యూటర్లకు వేసాను, ఫ్రెండ్స్కి వేసాను, పెద్దవాళ్ళకైతే ఎవరికి వేయలే.
ఓకే.
చూసిన వాళ్ళు నెంబర్ 1 ఉందన్నారు. ఇంకోటి ఏంటంటే మాకు మధ్యలో ప్రాజెక్ట్ మధ్యలో మాకు మా మిత్రుడు, మా బ్రదర్ ఉన్నాడు, ఎన్వివి సుబ్బారెడ్డి గారు అని. ఆయన సపోర్ట్ చేశాడు బాగా ప్రొడ్యూసర్గా. ఆయన పేరు, అందుకే ఆయన పేరే వేసాం, ఆయనే నడుస్తుంది. ఎన్వివి సుబ్బారెడ్డి గారు అనేసి ఆయన పేరు వేసి మనం ఆయనే మొత్తం సెకండ్ హాఫ్ నన్ను కొంచెం పడిపోతున్నాను లేపి మళ్ళీ దాని సినిమా కంప్లీట్ చేసింది ఆయనే, ఓపెన్ చెప్పాలంటే.
అయితే ఇప్పుడు రిలీజ్కి 25th theatres అన్నీ మంచిగా దొరికాయా సార్?
ఆ ఒక్క ప్రాబ్లం లేదమ్మా నాకు.
ఓకే.
ఎందుకు అంటే నేను గతంలో నేను డిస్ట్రిబ్యూటర్ కూడా కొద్ది రోజులు చేశాను కాబట్టి నాకు ఆ రంగంలో అనుభవం ఉంది కాబట్టి థియేటర్స్ నా విషయం పర్లేదు. ఎందుకంటే అన్ని ఏరియాస్లో మంచి డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు, ప్రతి డిస్ట్రిబ్యూటర్ దగ్గర థియేటర్లు ఉన్నాయి, థియేటర్ టెన్షన్ లేదు. మనకి 200 నుంచి 300 థియేటర్ల మధ్యలో సినిమా రిలీజ్ అవుతుంది. అది కూడా <clears throat> మంచి మంచి సింగిల్ థియేటర్లో మినిమం 100 రూపీస్ 110 రూపీసే పెట్టమన్న టికెట్స్. థియేటర్లో కూడా మన రిలీజ్ రోజు మళ్ళీ కాంటెస్ట్ ఉంటుంది, మన శారీ కాంటెస్ట్ ఉంటుంది. మినిమం ఆరో లక్కీ డిప్ ఉంటుంది, లక్కీ డిప్లు ఎన్ని వస్తే అన్ని మినిమం డైలీ ఒక ఫస్ట్ రోజు మాత్రం ఫుల్ శారీస్ ఇమ్మని చెప్పాను.